Hello hi, welcome back to Shirisha Siri vlogs. ఈరోజు వచ్చేసి మనము కారపూస పోసుకుందాం. ఎలా పోయాలో మీకు చూపిస్తా. నేనైతే కేజీ పప్పు తీసుకొని అరకిలో డబ్బతోని కొలుసుకుంటానా. ఒకటి, రెండు. మళ్ళీ మనం బియ్యం కూడా ఇదే డబ్బాతో కొలుసుకోవాలి. పప్పు 2 డబ్బాలు అయింది కాబట్టి మనం ఇప్పుడు కేజీకి 4 డబ్బాలతోనే పోసుకోవాలి బియ్యం. ఇప్పుడైతే మనం పిండి జల్లెడ పట్టుకున్నాం. కంపల్సరీ పిండి జల్లెడ పట్టుకోవాలి. ఇగో ఇట్లా మొత్తం బబ్బురు బబ్బురు ఉండి ఇది గొట్టాలల్లా మనకు ఈగది కారపూస పోయంగా. పిప్పంతా మనకైతే ఇట్లా కారపూస పిండిలా ఇట్లా బబ్బురు బబ్బురుగా వెళ్తుంది. అందుకే ఇవి గొట్టాలల్లా ఈగది. మనం కారపూస పోసుకునేటప్పుడు కంపల్సరీ మనం జల్లించుకోవాలి. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. 2 సరిపడంత కారం, ఉప్పు. మనం మెత్తగా ఇట్లా పట్టుకోవాలి. ఎల్లిపాయ జీలకర్ర ఇట్లా మెత్తగా పట్టుకొని మనం వేసుకోవాలి. మంచిగా కలుపుకున్నాం పిండిని. ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం. ఇందాక నేను ఎల్లిపాయ జీలకర్ర ఇంట్లోనే పట్టుకున్నా కదా, ఇంకా కొంచెం ఇంట్లో కడలు కడలు ఉంటది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని దీని నుండే పోసుకుంటానా. చూసుకుంటూ పోసుకోవాలి వాటరు. ఇట్లా కలిపి అదే నీళ్ళు మన పిండి కలుపుకున్నాడు అయితే అయింది. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ప్లేట్కి అయితే మనం ఆయిల్ రాసుకోవాలి. ఇట్లా కారపూస గొట్టాలల్లా మంచిగా తడి వేయాలి. పిండి తడి వేసుకుంటూ పెట్టుకోవాలి. గట్టిగా ఉంటే ఇట్లా గొట్టాలల్లా పెట్టుకొని మనం ఇట్లా పెట్టుకొని కారపూస పోసుకుందాం. ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకుందాం. ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇట్లనే మళ్ళీ పోసుకున్నాం.
ఇట్లా తింపేసుకున్నాం. మేమైతే సన్న కారపూస పోసుకుంటున్నాం. జన్ని గిన్నె. ఇప్పుడైతే మన కారపూస మంచిగా కాలింది, తీసుకోవాలి. లాస్ట్ వాయిదిగా అయిపోయినాయి. కారపూసలు అయితే అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.